హాయ్, నమస్తే, welcome to ManamTV. Meerpet సంబంధించిన మాధవి మృతి కేసు అయితే ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. రాచకొండ పోలీసులకు ఎవరైతే మాధవి భర్త gurumurthy ఉన్నాడో, gurumurthy మాజీ జవాన్ అయితే తన భార్యను నేనే చంపాను, దమ్ముంటే ఆధారాలు ఉంటే కేసు పెట్టండి అంటూ కూడా సవాలు విసిరినట్టుగా సమాచారం అందుతోంది. అయితే పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ కేసును వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎక్స్పర్ట్ను తీసుకొచ్చి బ్లూరేస్ టెక్నాలజీతో అయితే అక్కడ విచారించడం, అదేవిధంగా అక్కడ కొంత సాక్ష్యాధారాలు అయితే సేకరించినట్లుగా ఇప్పటికే విశ్వసనీయ సమాచారం అందుతోంది. ఏదైతే gurumurthy ఉపయోగించిన చెక్కముద్దు, మాంసపు కొట్టే చెక్కముద్దుపై కంటికి కనపడని మాంసపు ఆనవాళ్ళైతే ఇప్పటికే పోలీసులు బ్లూరేస్ టెక్నాలజీతో గుర్తించినట్లుగా సమాచారం అందుతోంది. అదేవిధంగా బాత్రూంలో కూడా కొంత ఆనవాళ్లు దొరికినట్లుగా అయితే సమాచారం అందుతోంది. ఏదైతే gurumurthy మొదటి నుంచి కూడా ఓరల్గా అయితే చెప్పడం జరుగుతోంది, తన భార్యను నేనే చంపానని, మీ దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయని నన్ను అరెస్ట్ చేస్తున్నారని, నన్ను కోర్టులో సబ్మిట్ చేయండి, లేకపోతే మీ సంగతి ఏంటో తేలుస్తా అంటూ కూడా పోలీసులకు సవాల్ చేసినట్లుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. అయితే ఎట్టకేలకు ఈ meerpet కేసునైతే పూర్తిగా పోలీసులు ఛేదించినట్లుగా సమాచారం అందుతోంది. ఏదైతే అనుమానాస్పద మృతిగా ఉందో అనుమానాస్పద మృతి కేసును హత్యా కేసు కింద పోలీసులు దీన్ని కేసు నమోదు చేసినట్లుగా అయితే సమాచారం అందుతోంది. అయితే ఈ ఉదంతానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక మనం పరిశీలిస్తే gurumurthy ఏ రకంగా హత్య చేశాడు, gurumurthy ఉపయోగించిన పరికరాలేంటి, gurumurthy ఆ చెక్కముద్దును ఎక్కడి నుంచి తెచ్చాడు అనేది ప్రస్తుతం ఇంకా తేలాల్సి ఉంది. అయితే హత్యకు సంబంధించిన ఆనవాళ్లు ఖచ్చితంగా gurumurthy ఇంట్లోనే మనకి పోలీసులు గుర్తించినట్లుగా అయితే సమాచారం అందుతోంది. మనం ప్రధానంగా చూసుకుంటే మనం ఫస్ట్ నుంచి కూడా gurumurthy ఎవరైతే ఉన్నారో gurumurthy దీన్ని ఒక పగడ్బందీగా ప్లాన్ ప్రకారమే అయితే చేసినట్లుగా అయితే తెలుస్తోంది. ఏదైతే gurumurthyకి సంబంధించిన gurumurthyకి కొంత అక్రమ సంబంధం ఉంది, అక్రమ సంబంధం భార్యకు తెలియడంతో గొడవలు రోజు జరుగుతూనే ఉన్నాయనంటూ కూడా gurumurthyకి అతని భార్యకి మధ్య వాగ్వివాదం జరిగినట్లుగా కూడా సమాచారం అందుతుంది. అయితే మనం ఈ ప్రధానంగా ఈ కేసు వరకు చూసుకుంటే ప్రధానంగా gurumurthy ఒక ఫంక్షన్ వేడుకలో వెళ్ళారు. తన భార్యకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వెంకటరమణ, అదేవిధంగా సుబ్బమ్మ ఎవరైతే ఉన్నారో మాధవి తల్లిదండ్రులు, వారు gurumurthyని అవమానకరంగా మాట్లాడారని ఆ అవమానకరమైన మాటలు gurumurthy మనసులో పెట్టుకుని meerpetకు రావడం జరిగింది. అదేవిధంగా తరచూ అదే విషయంపై మీ వారు ఈ విధంగా మాట్లాడారు, మీ వారు నన్ను అవమానించారు అంటూ కూడా తరచూ మాధవితో గొడవ పడడం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది విచారణలో. అయితే ఆ జరిగిన నేపథ్యంలో ఏదైతే సంక్రాంతి పండగకు ఉందో సంక్రాంతి పండగకు దగ్గరలో ఉన్న తన సోదరి ఇంటికైతే తన పిల్లలతో సహా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు సెలవులు ఉండడంతో పిల్లలను అక్కడే విడిచిపెట్టి gurumurthy, అతని భార్య మాధవి కూడా మీర్పేటలోని జిల్లాలు కూడా తన వెంకటేశ్వర నగర్లో తన కాలనీలో తన నివాసానికి అయితే రావడం జరిగింది. అయితే gurumurthy పూర్తిగా మద్యం సేవించి మద్యం మత్తులో మాధవిపై దాడి చేసినట్లుగా, ఆ దాడిలో మాధవి స్పృహ తప్పిందనుకున్నాడు కానీ మాధవి మృతి చెందినట్లుగా అప్పటికే తెలియడంతో శవాన్ని మాయం చేయాలన్న ఉద్దేశంతోనే మాజీ జవాన్ అయిన gurumurthy ఒక క్లాత్లో తన భార్య మృతదేహాన్ని ఈడ్చుకు వెళ్ళి బాత్రూంలోకి ఒక మొద్దుపై ముక్కలు ముక్కలుగా ముక్కలు చేయడం, అదేవిధంగా ఆ ముక్కలు మాంసపు ముక్కలను తీసుకెళ్ళి ఒక 2 బకెట్లలో హీటర్ ద్వారా హీట్ చేసి దాన్ని పొడిగా మార్చి దాన్ని ఎండబెట్టి దాన్ని రోకలతో దంచి పొడిగా మార్చి ఆ ఆనవాళ్ళు తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్న చెరువులో అయితే వేయడం జరిగింది. అయితే మనం ఈ ఉదంతాన్ని గమనిస్తే పోలీసులు అయితే ఏ విధంగా ఛేదించారు అంటే, పోలీసులు అయితే gurumurthy నివాసానికి వెళ్ళారు సీన్ రీకన్స్ట్రక్షన్ నేపథ్యంలో. అదేవిధంగా బాత్రూమ్కి సంబంధించి అదే చెక్క మొద్దుపై బ్లూ రేస్ టెక్నాలజీ ఉపయోగించడం వల్ల మాంసపు ఆనవాళ్లు అక్కడ ఉండడంతో దాన్ని DNA టెస్ట్కు పంపించడం జరిగింది, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అదేవిధంగా మాధవి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిఎన్ఏతో మ్యాచ్ చేసే పనిలో అయితే ఫోరెన్సిక్ టీం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో gurumurthy ఖచ్చితంగా గురుమూర్తే హత్య చేసినట్లుగా అయితే పోలీసులు నిర్ధారించి పోలీసులు ఏదైతే మిస్సింగ్ కేసు ఉందో దాన్ని హత్యా కేసు కింద అయితే మార్చడం జరిగింది. అయితే gurumurthy మొదటి నుంచి కూడా తన భార్యను నేనే చంపాను, సాక్ష్యాలు ఉంటే ప్రవేశపెట్టండి అని పోలీసులకు సవాళ్ళు విసరడం జరిగింది. తనను కోర్టులో సబ్మిట్ చేయండి, కోర్టులో తేల్చుకుంటా, నన్ను కొట్టడానికి మీరెవరు అంటూ కూడా పోలీసులు వాదించినట్లుగా అయితే సమాచారం అందుతుంది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు అయితే ఎట్టకేలకు కేసుని అయితే ఛేదించినట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా పెద్ద చెరువులో, meerpet పెద్ద చెరువులో మహిళకు సంబంధించిన మృతదేహానికి సంబంధించిన కొంత ఆనవాళ్ళు అయితే పోలీసులు ఇప్పటికే సేకరించినట్లుగా సమాచారం అందుతోంది. ఈ కేసుకు సంబంధించి గురుమూర్తే ఖచ్చితంగా నిందితుడు అని పోలీసులు అయితే ఇప్పటికే ఆల్రెడీ నిర్ధారించినట్లుగా సమాచారం అందుతుంది. మనం గమనించుకున్నట్లయితే రాచకొండ సిపి సుధీర్ బాబు కూడా చెప్పడం జరిగింది, సాక్ష్యాలు పటిష్టంగా ఉండాలంటే దీన్ని మేము ముందుగానే చెప్పకూడదు, దీన్ని కొంత ఇప్పటికీ మిస్సింగ్ కేసు కిందే చూస్తున్నామని చెప్తున్నా సరే అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఖచ్చితంగా gurumurthy నిందితుడు. ఇప్పటికే గురుమూర్తిపై మిస్సింగ్ కేసు కాస్త హత్యా కేసు కింద మార్చడం కూడా జరిగిందంటూ కూడా సమాచారం అందుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే gurumurthy 16వ తేదీన తన భార్యను చంపి 17వ తేదీన తన తల్లి అయిన సుబ్బమ్మకు సమాచారం ఇవ్వడం జరిగింది. తన మాధవి ఎవరైతే ఉందో మాధవి గొడవపడి బయటకు వెళ్ళిపోయింది, తను ఎక్కడికి వెళ్ళింది, మీ దగ్గరికి వచ్చిందా అంటూ ఏమీ తెలియనట్లుగా అడగడం జరిగింది. సుబ్బమ్మ ఆ రోజు వెతకగా 18వ తారీఖు meerpet పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం. అయితే పోలీసులైతే ప్రధానంగా gurumurthy, సుబ్బమ్మతో పాటు gurumurthy కూడా వెనకాల వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. అయితే పోలీసులైతే ఒక సీసీ కెమెరా పరీక్షించారు. సీసీ కెమెరాలో ఎటువంటి బయటకు వచ్చిన ఆనవాళ్ళు మాధవి బయటకు వెళ్ళినట్టుగా ఎక్కడా కూడా కనబడకపోవడంతో పోలీసులు gurumurthyపై అనుమానం పెరిగింది. gurumurthyని పూర్తి స్థాయిలో విచారిస్తే మొదటి నుంచి కూడా నేనే చంపాను, మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అంటూ బొకాయించిన gurumurthy ఎట్టకేలకు బ్లూ రేస్ టెక్నాలజీతో పోలీసులు అయితే ఈ కేసును ఛేదించినట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఈరోజు ఖచ్చితంగా gurumurthyని రిమాండ్కి తరలించే అవకాశం ఉంది.